రాజమండ్రి కూటమి అభ్యర్థి purandeswariకి తీరని ద్రోహం జరిగిందా? ఇన్నాళ్ళ పాటు ఆమె నారావారి సేవలో తరిస్తే లాస్ట్కి ఆమె సేవలో అక్కడ ఎవరు లేరా? ఎమ్మెల్యే అభ్యర్థులు వాళ్ళ ఇది వాళ్ళు చూసుకొని ఈమెని వదిలేశారా అంటే అవుననే సమాచారం స్పష్టంగా తెలుస్తుంది. ఈరోజు ఆమె కూర్చొని చాలా తీవ్రంగా బాధపడుతుందంట purandeswari. అరే, నేను ఇన్నాళ్ళ పాటు నారా చంద్రబాబు నాయుడు, మా బామ్మర్ది నారా చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్తే దాన్ని కూర్చొని దాని వెనకాలబడి నెట్వర్క్గా ఉండి సపోర్ట్గా ఉండి దానికి నేను సమాధానం చెప్పుకుంటా ఇక్కడి నుంచి కూర్చొని, ఆ తర్వాత అమిత్ షాతో అపాయింట్మెంట్లు ఇప్పించుకుంటా, వీటితోనే నా జీవితం సరిపోయింది. లాస్ట్కి పొత్తుల్లో భాగంగా నాకు ఎక్కడ సీటు వస్తుందో తెలియక, ఒకవేళ వచ్చిన సీట్లో నేను బలంగా ప్రచారం చేసుకోలేక మింగలేక కక్కలేక నేను పడ్డ బాధల వర్ణనాతీతం. ఒక పక్క నేను అసలు బీజేపీకి అధ్యక్షురాలై ఉండి ఈ రోజున గెలుపు బావుట ఎగరవేసి ఆ తర్వాత శ్రేణులకి ఒక మంచి సందేశాన్ని అందించాల్సిన దుస్థితిలో ఉండి నేను ఆ పనులు చేయకుండా ఏ పనులు అంటే ఆ పనులు చేసి నారా నందమూరి వంశాల కోసం పాటుపడి ఈరోజు నేను daggubati purandeswariని, నేను బీజేపీ అభ్యర్థిని, నేను ఇక్కడ రాజమండ్రి నుంచి పోటీ చేస్తున్నాను, ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులని కనీసం అక్కడ గోదావరి పుష్కర్ ఘాట్ ముందు ఎన్టీఆర్ కృష్ణుడి రూపంలో ఒక విగ్రహం పెట్టుంటారు. ఆ విగ్రహం ముందు నుంచి నాలుగు మంచి ప్రసంగాలు చేసి ఉన్నా ఈ పాటికి నేను బాగుండేది. నా గురించి ఎవడు పట్టించుకోలేదు. అప్పటికి నేను బాబుని పవన్ని దగ్గర పెట్టుకొని కొన్ని ప్రచారాలు చేశాను. కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడికైతే నేను ఎంపీ అభ్యర్థిని అనే ఒక మాట ప్రచారంగా చేరలేదు. దీని అంతటి కారణం ఎమ్మెల్యేలు నన్ను గట్టిగా బలపరచకపోవడమే అనేది ఈరోజు పాపం చాలా తన సన్నిహితుల దగ్గర తీవ్రంగా బాధపడుతుందంట. అరే అసలు ఎన్నికలని ఇటు తెరిచి కన్ను మూసి తెరిచి అటు చూసే లోపల అయిపోయినాయే అని పాపం ఆమెకేం తెలుసు ఇలా చకచకా జరిగిపోద్దని. నిజంగా అయితే బీజేపీ స్కెచ్ ప్రకారం నందమూరి అలియాస్ daggubati purandeswariని ఇక్కడ బీజేపీ అధ్యక్షులుగా చేయడానికి అసలు దాని స్కెచ్చే వేరు. కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎవరో అన్నారు, ఎక్కడంటే చెప్తానండి, కృష్ణా జిల్లా పేడన అటువైపు వెళ్తున్న ఆ దారిలో మేము ఆగి ఏంటి అని అడిగితే, అసలు purandeswariకి బీజేపీ అధ్యక్షురాలుగా పదవి ఇవ్వడమే మాకు డౌట్ అండి, అక్కడి నుంచి వేరే అప్డేట్ ఏదో వస్తుందని. అది నిదానంగా చంద్రబాబు అరెస్టుకు దారితీసింది. ఇదంతా చంద్రబాబు సామాజిక వర్గం వాళ్ళ యొక్క మాట నేను మీకు చెప్తుంది. అది నిదానంగా చంద్రబాబు అరెస్టుకు దారితీసింది. అసలు purandeswari మాకు రావడమే ఇది పెద్ద విపత్తుగా భావిస్తున్నాం మేము అని సాటి కులస్తులే ఆమె బీజేపీ అధ్యక్షురాలు అవ్వడం వెనక పెద్ద కుట్ర ఉంది అని నమ్ముతున్నాడు. అంతెందుకు, నేను నిమ్మకూరుకి వెళ్ళా. నిమ్మకూరులో నందమూరి వెంకటేశ్వరరావు అని ఈయన వచ్చి కొడుకు వరుస అవుతా అంట. ఎవరికి? ఎన్టీఆర్కి. ఎన్టీఆర్ నేనా బాబాయ్ బాబాయ్ అంట దాయాదులు. ఆయన ఏమంటాడంటే, purandeswariని అడుగుతాను ఉండండి, అసలు ఏంటి purandeswari బీజేపీ అధ్యక్షురాలు అయ్యి ఈ విధంగా ఇలాంటి అరాచకాలకి తెరలేచింది ఆమె వల్లే, అసలు ఆమెకి ఆ పదవి ఇవ్వడమే మాకు అపశకునంగా మేము ఫీల్ అవుతున్నాం అని సాటి కులస్తులు కూడా దాన్ని ప్రోగో తీసుకోవట్లా. ఇక నేను ఒక వీడియో చూసా, ఒక మహిళా కార్యకర్త బీజేపీ ఏపీ ఆఫీస్కి వెళ్ళి నిరసన చేయడానికి వెళ్ళింది. అసలు బీజేపీ ఆఫీసులో బీజేపీ కార్యకర్తలు పట్టించుకునే వాళ్ళు లేరు, మమ్మల్ని కదా నువ్వు అధ్యక్షురాలుగా ఉండి పట్టించుకోవాలి. నువ్వు ఎక్కడెక్కడో కూర్చొని 100 రూపాయల నాణ్యం అని ఒక సెట్ వేసి దానికి రాష్ట్రపతిని పిలిచి, దానికి జేపీ నడ్డాని పిలిచి, ఆ నడ్డాని నారావారిని కలిపి వాళ్ళిద్దరు మంతనాలు చేసుకునే దానికి నువ్వు పాటుపడ్డం చూస్తుంటే మాకు అర్థం కావట్లేదు అని చెప్పి కూర్చొని బాధపడ్డోళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఈమె రాజమండ్రి ప్రచారంలోకి దిగితే కూటమి కావచ్చు, లేకపోతే కమలం కార్యకర్తలు కావచ్చు, వాళ్ళంతా ఫ్లెక్సీలు చేసి వ్యతిరేకతని ఇది చేసిన పరిస్థితులు ఉన్నాయి, వ్యక్తం చేసిన పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈమె యొక్క ఈ పదవి వెనక చాలా పదనిసులు ఉన్నాయి. చంద్రబాబు అరెస్టుకి లీడ్ purandeswariకి బీజేపీ అధ్యక్ష పీఠం ఇవ్వడమే అనేది చాలా స్పష్టమైన క్లియర్ కట్ సందేశం, సంకేతం. ఇది పోదబోయింది. సరే, ఎట్టోట ఆ ఎపిసోడ్ ముగిసింది. బీజేపీ కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసింది ఆ ఎపిసోడ్ని. నిదానంగా మళ్ళీ ఇదే కూటమితో కలిసి తమ తప్పుని కడుక్కునే యత్నం చేసింది. Good, well and good. ఇవన్నీ తన బ్యాక్గ్రౌండ్లో తనకు తెలియకుండా జరిగిపోయి ఈ రోజున అరే నా గురించి ఎమ్మెల్యేలు సరిగ్గా ప్రచారం చేయలేదు, ఎంపీ లోక్సభ స్థానం పరిధిలోని ఎమ్మెల్యేలు నా వార్త సరిగ్గా చేరలేదు, నా గుర్తు సరిగ్గా చేరలేదు, నేను బీజేపీ నుంచి ఇక్కడ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టుగానే ఎమ్మెల్యేల ద్వారా ఓటర్లకి తగిన సమాచారం ప్రచారం జరగలేదని కూర్చొని ఈరోజు బాధపడితే ఉపయోగమే ఉంది. అంటే ఈమెకి ఇచ్చిన రోల్ అనేది ఈమె పర్ఫెక్ట్గా వర్కౌట్ చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయాయి. టక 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 కొన్ని సన్నివేశాలు సంఘటనలు జరిగినాయి, కొన్ని నిరసనలు వ్యక్తమైనాయి. కొంత ఈమె ఎంత విచిత్రం అంటే ఎన్టీఆర్ బొమ్మను పక్కన పెట్టుకొని బీజేపీ అధ్యక్షురాలుగా మాట్లాడుతుంది. మామూలుగా అయితే వాళ్ళు భరతమాత ఫోటోను లేకపోతే కమలం గుర్తును పెట్టుకొని లేకపోతే కాషాయ కండువా కప్పుకొని మాట్లాడతారు అధ్యక్షులు.
ఆ ఆనవాయితీ కూడా పాటించలే ఈమె. అలాంటిది ఈరోజు కూర్చొని ఆమెని పార్టీ ఓన్ చేసుకోవాలా, ఈమె పార్టీని ఓన్ చేసుకోవాలా. ఇప్పుడు చూస్తే ఎట్లాగూ వచ్చే రోజుల్లో కూటమి పులిహోరే కదా, ఇంత మరీ ఒంటికి పూసుకోవాల్సిన అవసరం ఏముంది, మనం ఏందో, మన కుటుంబం ఏందో, మన బామర్ది ఏందో, ఆయన కొడుకు ఏందో, వాళ్ళ వాళ్ళని మనం కలపడం ఏందో అనే ఒక పర్సనల్ ప్రైవేట్ వ్యవహారంగా అధ్యక్ష పదవిని నిర్వహించారు తప్ప ఆమె స్పష్టంగా అధ్యక్షురాలుగా ఉండి పార్టీ శ్రేణుల్ని ఎలా నడిపించాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వచ్చే రోజుల్లో ఈ పార్టీని అధికారంలో తీసుకురావడానికి తగిన విధమైన నాయకత్వాన్ని మనం ఎలా అందించాలి, నథింగ్ డూయింగ్. ఆమె ఏమి చేయలేదని రాజమండ్రిలో అనుకుంటున్నారు, రాష్ట్రమంతా అనుకుంటున్నారు అనేది ఒక మాట. అందువల్లే ఇలాంటి